నొందునట్లు అతడు తన ప్రాణమును ధారపోసెను. అతిక్రమము చేయువారిలో ఎంచబడిన వాడాయెను. అనేకులు పాపము భరించును. దేవుడు ఇచ్చిన వాక్యం దీవించును.
నీవు నాకు పరదైసునా నేడేయుందువు. పావనుండా ఇట్లు పలికి, పావనుండా ఇట్లు పలికి, పాపిగా చితి. ఆహా మహాత్మా శరణ్య విమోచక.
లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై రెండు నలభై మూడు వచనములు శశి చదివిస్తారు. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై రెండు నలభై మూడు వచనములు చదువు.
నలభై రెండు నలభై మూడు.
లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై రెండు నలభై మూడు వచనాలు. ఆయనను చూచి యేసు, నీవు నీ రాజ్యములో నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుననెను. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. ఆమేన్.
రెండవ మాటను ప్రకటించడానికి మన మధ్యలో బలరామన్న ఉన్నారు. నూతనపడి బలరామన్నకి సమయాన్ని ఇస్తూ ఉన్నారు.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, నీ పాదములు స్తుతులు స్తోత్రం ప్రభా నాయన. ఇదిగో నాయన, మా పాపముల కోసం నాయన నీ ప్రియ కుమారుని నాయన శిలువలో నాయన ఇదిగో నా బలియాగం చేసిన అనేక రీతిని ప్రభా నాయన స్మరించుకుంటూ ప్రభా నాయన నీ సన్నిధిలో చేరి ఉన్నాం ప్రభా నాయన. ఇదిగో నాయన, ఆయన మాటను పోలుటకు ప్రభా నాయన మాకు యోగ్యత లేదు కానీ ప్రభా నాయన, ఇదిగో నాయన నీ పరిశుద్ధాత్మతో ప్రభా నాయన మాట్లాడేది నేనే, నేను మాట్లాడించేవారు మీరు. ప్రతి మాట పలికినప్పుడు ప్రభా నీ పరిశుద్ధాత్మ దేవుని కుమ్మరించి అయ్యా నాయన మాట్లాడుచున్న చేతినైనా మీ దేవతలతో కాపలా ఉంచమని, ఏ అపవాది క్రియలు, దురాక్రియలు, సాతాను శోధన దరి చేరకుండా ప్రభా ఇదిగో క్లుప్తంగా మాట్లాడే సహాయం దయచేయమని త్వరలో రానున్న నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఈ శుభ శుక్రవారం అంటే సంవత్సరంలో దాదాపు యాభై రెండు శుక్రవారాలు ఉంటే మరి ఈ శుక్రవారాన్ని గుడ్ ఫ్రైడే అంటే ఒక మనిషి చనిపోతే ఆ చనిపోయినటువంటి మనిషిని స్మరించుకునే ఒక మంచి కార్యముగా మరి బయలుపరచడం అనేది చాలా ధన్యత. ఎందుకంటే మనిషి చనిపోయినప్పుడు బాధపడతాం. మరి ఈ వ్యక్తి చనిపోయినప్పుడు అది ఒక మంచి శుక్రవారంగా, ఒక గుడ్ ఫ్రైడేగా మరి ప్రపంచం మొత్తం కొనియాడబడుచున్నది. ఎందుచేత కొద్దిగా తెలుసుకుందాం. ఒక పది మంది పిల్లలు, అందరు బంధువులు ప్రయాణం చేయుచున్నారు. ఆ ప్రయాణం మధ్యలో ఒక చిన్న యాక్సిడెంట్ అయింది. తొమ్మిది మంది గాయపడ్డారు, చావు బ్రతుకుల్లో ఉన్నారు. వారు బ్రతుకుతారో చనిపోతారో తెలియని పరిస్థితులు. ఒక్కొక్కరికి ఒక్కొక్క అవయవం మరి పాడైపోయినది. అందుట్లో ఒక బిడ్డ బ్రతికి ఉన్నాడు. ఆ తండ్రులు, ఆ తొమ్మిది మంది తండ్రులు వచ్చి ఆ బ్రతికున్నటువంటి బిడ్డ తండ్రిని ఒక మాట అడుగుతున్నారు. అయ్యా, మీ బిడ్డ అవయవాలు దానం చేస్తే మా తొమ్మిది మంది బ్రతుకుతారు, మరి చేయగలవా? ఇక్కడ ఉన్న మనందరం ఎవరైనా ఆ తొమ్మిది మందిని బ్రతికించడానికి మన బిడ్డని దానం చేయడానికి ఎవరైనా సిద్ధంగా ఉన్నారా? చెప్పండి, ఎవరైనా సిద్ధంగా ఉన్నామా? లేము. ఆస్ట్రేలియా దేశంలో జేమ్స్ వాట్సన్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తికి దేవుడిచ్చినటువంటి అపురూపమైన అటువంటి విషయం ఏమిటంటే, ఆ వ్యక్తి పన్నెండో సంవత్సరం నుంచి ఆ వ్యక్తిలో అతని రక్తంలో ఒక డిఎన్ఏ, ఒక యాంటీబాడీస్, అతని ప్లాస్మాలో ఒక తెలియనటువంటి యాంటీబాడీస్ అతని రక్తంలో ఉన్నాయి. ఆ రక్తంలో ఉన్నప్పుడు ఆ రక్తం ద్వారా ఎవరైతే బాగులేని పిల్లలు, ఎవరైతే మరి అనారోగ్యమైన పిల్లలు ఉన్నారో ఆ రక్తం ఎక్కించినప్పుడు వెంటనే ఆ రక్తం ద్వారా ఆ పిల్లలకు వెంటనే నయమైపోద్ది. అలాగా దాదాపు అతని అరవై సంవత్సరాల చరిత్రలో దాదాపు పన్నెండు వందలు పదమూడు వందల సార్లు రక్తం డొనేట్ చేసి దాదాపు కొన్ని వేల మంది పిల్లలకు మరి అతను మరణం నుండి మరి కాపాడాడు. అలాంటి వ్యక్తికి అనుకోకుండా తన డెబ్బై రెండవ సంవత్సరంలో డాక్టర్ దగ్గరలోకి వెళ్ళినప్పుడు ఒక విషయాన్ని బయట పెట్టారు. అది ఏమిటంటే, ఇక్కడ నుండి నీవు ఆ రక్తం డొనేట్ చేస్తే, నువ్వు ఎవరికైనా బాగులేని పిల్లలకు ఆ రక్తం నువ్వు ఇస్తే మరి నువ్వు చనిపోతావు అని ఆ డాక్టర్లు మరి ఆ జేమ్స్ వాట్స్ అనే వ్యక్తికి బయలుపరిచినప్పుడు అక్కడ నుండి టుడే ఇవాళ కూడా అతను బ్రతికే ఉన్నాడు. ఈ రోజు కూడా అతను రక్తం ఇవ్వడానికి సహాయం చేయలేదు. ఎందుకంటే ఆ రక్తం ఇస్తే ఆ రక్తం ఇచ్చిన వెంటనే అతను చనిపోతాడని మరి డాక్టర్లు చెప్పినారు. మరి ఏమిటి, ఒక తండ్రి మరి తన బిడ్డకి తొమ్మిది మంది బిడ్డలకు ప్రాణం పోయటానికి తన బిడ్డను ఇవ్వటానికి మరి సిద్ధపడలేదు. ఒక వ్యక్తి దేవుడిచ్చిన కృపచేత అరవై సంవత్సరాలు మరి రక్తం డొనేట్ చేసి ఎంతో మంది పిల్లలకు ఇచ్చిన బ్రతికించిన ఆ వ్యక్తి తన దగ్గరికి మరణం వచ్చేలేకే మరి ఆ రక్తాన్ని ఇవ్వలేక ఆ మరణాన్ని నుంచి తప్పించుకోవడానికి తిరుగుతున్నాడు. మరి ఈయనేంది, ఎవరో పాపాలు చేశారు, మరి తన సొంత హస్తములతోటి తన సొంత చేతులతోటి మంచిగా ఒక మానవుణ్ణి నిర్మించి ఆ మానవునికి కావాల్సిన సకల సదుపాయాలు ఏర్పాటు చేసి ఆ మానవుడికి ఇలా ఉండాలి, ఇలా బ్రతకాలి, ఇలా నేర్పించి మరి జీవించిన జీవం జీవించమని ఆ మానవుడికి మరి ఆ తండ్రి చెప్తే మరి ఆ మానవుడు ఆ దేవుడి నుండి మొట్టమొదటిసారిగా తప్పిపోయినప్పుడు మరి గద్దించి ఆ మానవుడికి ఇలా బ్రతుకు, ఇలా బ్రతుకు, ఇలా బ్రతుకు అని మరి ఆ దేవాది దేవుడు చేయించినప్పుడు ఆ మానవుడు బ్రతకల. అనేక హెచ్చరికలు చేశాడు. అనేక మరి ఆ మనుషుల మీద అనేక మంది హెచ్చరికలు చేసి ఇది ఇది మంచి జీవితం కాదు, నీ జీవితం వల్ల నీ పరిశుద్ధాత్మ లేకపోతే నీ జీవితం వల్ల నువ్వు నరకానికి వెళ్తావు, ఇది ఈ మార్గం కాదు, ఈ మార్గం నుండి మరి నువ్వు మరలా పక్కకు రావాలని చెప్పి అనేక సార్లు హెచ్చరికలు జారీ చేశాడు. అయినా మానవుడు వినలా. వినపోయి మరి చివరకు తన యొక్క కోపాన్ని జలప్రళయం ద్వారా మరి మానవ జాతిని నాశనం చేసి మరి అతను ఎన్నుకున్నటువంటి నీతిమంతుణ్ణి ఒకరిని మరి ఆ ఓడలో ప్రవేశపెట్టి మరి తర్వాత తన సంతతిని చూచినటువంటి వారి అనేక మంది వారికి వారు ఏది అడిగితే అది, రాజులు కావాలంటే రాజులు ఇచ్చారు, న్యాయాధిపతులు కావాలంటే న్యాయాధిపతులు ఇచ్చారు, వారికి ఏది కావాలంటే అది ఇచ్చారు. చివరికి మానవుడు జారిపోతూనే ఉన్నాడు. దేవుడు ఎంత మన మీద కృప చూపించాలన్నా, దేవుడు ఎంత మన మీద ప్రేమ చూపించాలన్నా ఆ మానవుడు ప్రతిసారి పాపంలోకి జారిపోతున్నాడు. అతని ఆజ్ఞను మరి నెట్టివేయబడుతున్నది. దీనికోసం మరి కొన్ని వందల సంవత్సరాలు, సుమారు ఏడు వందల ఇరవై ఏడు వందల యాభై సంవత్సరాల క్రితం, సరే ఈ మానవుడు వల్ల కాదు, ఏదైతే నేను సొంత హస్తాలతో నిర్మించుకున్నానో, ఏదైతే నేను ప్రేమగా నిర్మించుకున్నానో, ఏదైతే మరి నా కోసం మరి ఈ వీళ్ళు బ్రతుకులు ఇస్తారని చెప్పి నిర్మించుకున్నానో ఆ మానవుడు మరి త్రొట్టిల్లిపోవటం, ఆ మానవుడు పాపంలోకి జారిపోవటం జరుగుతూ వచ్చింది. ఏడు వందల ఇరవై సంవత్సరాల క్రితం మరి అనేక మంది ప్రవక్తల ద్వారా ఇక లాభం లేదు, నా కుమారుణ్ణి ఇదిగో నా కుమారుణ్ణి మరి భూమి మీదకి పంపించి ఆ మరణం ద్వారా, ఆ రక్తం ద్వారా ఆ శరీరం నలగొట్టబడిన తర్వాత వీళ్ళకి రక్షణ కలిగి కలిగించాలని నిజంగా ఏ మానవుని చేత అయితే మరి నిర్మించుకున్నటువంటి మానవుల్లో అతను ప్రేమగా నిర్మించిన ఆ మానవుని మరి తీర్పు చేయడానికి ఆ దేవాది దేవుణ్ణి అదే మానవుని మధ్య నిల్చోబెట్టాడు. ఎంత ప్రేమ, ఎంత దయ, ఎంత కృప! నిజంగా ఏదైతే తన చేతితో నిర్మించుకున్న మానవుల్ని తీర్పు చేయడానికి తన కుమారుణ్ణి ఒక దోషిగా మరి అక్కడ నిలబెట్టాడు. నిజంగా ప్రియ నేస్తమా, ఒకటి ప్రేమగా ప్రేమించినటువంటి మనల్ని, ముద్దుగా నిర్మించుకున్నటువంటి మనల్ని ఆ దేవాది దేవుడు చూడాల్సిన తీరులో మనం ఉండలేకపోతున్నాం. అందుకోసమే మరి ఆ ప్రియ కుమారుణ్ణి సిలువలో బలియాగం చేస్తున్నాడు. నిజంగా ఆ సిలువ మరణం దాదాపు ఆ రోజుల్లో ఒక ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వేలు ముప్పై వేల మంది సిలువ మరణం పొందినారు. కానీ ఏ మరణం గురించి, ఏ వ్యక్తి యొక్క మరణం గురించి, మరి ఏ వ్యక్తి యొక్క చావు గురించి చెప్పబడలేదు. కానీ నీ నా పాపముల కోసం మరి కలవర శిలువలో మోయబడినటువంటి ఆ భారమైనటువంటి ఆ జీవితం గడిపినటువంటి యేసుక్రీస్తు గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఎందుకంటే మరి ఆ శిలువ మరణం పూర్వం ఆ మరణం ఎంత భయంకరంగా ఉంటుందంటే అది మనం ఊహించడానికి కూడా వీలు లేదు. ఒక నీత్యాతి నీచమైన మరణం. ఎందుకంటే తను ఆ ప్రాంతానికి ఆ సిలువలో మోసుకుంటూ వెళ్ళినప్పుడు ఆ మరణము వెనుకున్నటువంటి నిజమైనటువంటి ఆ హింస భరించలేనిది. అతను బట్టలు ఊడదీసి మరి ఆ సిలువలో వేలాడదీసినటువంటి ఒక దైవ కుమారుడు, ఒక దేవుని కుమారుడు, ఒక దేవుని చేత పంపబడిన కుమారుడు మరి బట్టలు ఊడదీసి నడి రోడ్డు మీద తను నిర్మించుకున్నటువంటి మనుషులు అవహేళన చేస్తుంటే, అపహాస్యం చేస్తుంటే ఆ వ్యక్తి పొందినటువంటి వేదన నిజంగా మన జీవితంలో మర్చిపోలేని సంఘటన. దానికి గుర్తుగా, ఆ శిలువ మరణానికి గుర్తుగా మరి ఆ దేవాతి దేవుడు ఆయన పొందినటువంటి శ్రమ, ఆయన పొందినటువంటి వేదన, ఆయన పొందినటువంటి బాధ నిజంగా నీ నా పాపముల కోసం, నా మన రక్షణ కోసం, ఆ శిలువ మరణం మన పాపములు తీర్చడం కోసం నిజంగా ఆ శిలువపై ఆయన పొందినటువంటి మరణం వెలకట్టలేనిది. ఎందుకంటే ఆ మరణములో మరి ఆ దేవాతి దేవుడు తన ప్రియకుమారుని ఆరు గంటలు చిత్రహింసలు పెట్టి ఆరు గంటలు వేదనతో రోదనతో అల్లాడి చేసినటువంటి ఆ ఆరు గంటల్లో ఆయన పలికినటువంటి ఆ ఏడు మాటలు ఎంతో అమూల్యమైనటువంటి మాటలు. ఆ మాటలు పలకటానికి కూడా మనకు శక్తి లేదు, ఆ మాటలు పలకటానికి కూడా మన అర్హత లేదు, ఆ మాటలు ఉచ్చరించడానికి కూడా మనకు అర్హత లేదు, ఆ మాటల్ని బోధించడానికి కూడా మనకు అర్హత లేదు. అయినా ఆ మాటలు ఎదుర్కొన్నటువంటి మర్మం తెలియజేయటానికి, ఆ మాటలు వెనుకున్నటువంటి మరి ఆయన యొక్క ప్రేమ తెలియజేయటానికి మరి గుర్తుగా ఈ రోజు ఆ పరిశుద్ధాత్మ దేవాతి దేవుని యొక్క దైవ జ్ఞానంతోటి ఆ మాటలు పలికేది మనమైనా పలికించేవాడు ఆయన, చెప్పేది మనమైనా చెప్పించేవాడు ఆయన. ఆయన ఆత్మతోటి నా నోటి నుండి కాదు కానీ ఆయన ఆత్మతోటి వచ్చింది ప్రతి ఒక్క మాటతోటి ఈరోజు మరి ఆ దేవాతి దేవుని మరి సన్నిధిలో నిజంగా ఆ మాటలు పలుకుటకు మనకి ఇచ్చిన ధన్యతను బట్టి ఆ దేవాతి దేవునికి ముందుగా నా హృదయపూర్వక వందనాలు. అలాగే మరి స్థానిక సంఘ కాపరి మరి అన్న సంజీవానంద కూడా మరి ఇంత చక్కటి అవకాశం ఈ శుభ శుక్రవారం మరి మాటలు పలుకుటకు నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి అన్న కూడా ఒకసారి వందనాలు తెలియజేసుకుంటూ, అలాగే మరి ఇంత ప్రయాసానికి ఓర్చి మరి ఆయన యొక్క మరణం యొక్క మర్మం గురించి తెలుసుకోవడానికి మరి ఇక్కడికి వచ్చి వచ్చినటువంటి తోటి సహోదరి సహోదరులందరికీ మీ అందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడే మరి తమ్ముడు మొదటి మాట చెప్పి ఉన్నాడు, రెండో మాట చెప్పడానికి మరి నాకు అవకాశం కలిగినది. ఎందుకంటే దాదాపు ఒకటి దాటింది, ఇంకా ఆరు మాటలు పలకాల్సిందే. ఆరు ఇరవైలో గంటన్నర రెండు గంటలు కూడా సరిపోదు. మరి అన్న ప్రసంగం చేయాలి కాబట్టి నేను ఎక్కువ లోతులోకి వెళ్ళను. కానీ ఎక్కువ మరి ఆ మర్మాల్లోకి వెళ్ళను, కానీ సమయభావం లేనందువల్ల ఒక్క పది నిమిషాల్లో మరి నా ప్రసంగాన్ని ముగిస్తాను. ఈరోజు మరి నాకు ఇచ్చినటువంటి రెండవ మాట లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై మూడో వచనం. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉండు అని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానన్నాడు. ఈ మాట మనం బైబిల్ గ్రంథంలో చూసినట్టయితే ఇది ఒక రక్షణ మాట. ఎందుకంటే ఒక దొంగకి వెంటనే ఆన్ the spot దేవునితోటి ఒక్క నిమిషం మాట్లాడాడు. రెండో నిమిషంలోనే ఆ దేవాది దేవుడు మరి ఆ మనిషికి మరి రక్షణ మాట కలిగించాడు. నేడు నువ్వు నాతో కూడా పరదేశంలో అని ఒక దైవ కుమారుడిగా ఆ మాట పలికాడు. మరి ఈ రక్షణ మాట, మరి ఆ దొంగ ఈ రోజైతే మనం ఏ స్థాయిలో ఉన్నామంటే ఆ దేవుని పలికినటువంటి మాటలను కూడా వక్రించే స్థాయిలో మనం వచ్చాం. ఆ దొంగకి బాప్తీసం ఉందా? ఆ దొంగ దేవుళ్ళు రక్షింపబడ్డాడా? ఆ దొంగకి మారు మనసు ఉందా? ఆ దొంగ మరి అప్పుడప్పుడు మారినప్పుడు మరి ఆ దొంగను రక్షించాడు కదా, మరి ఈ రోజు కూడా నేను వెంటనే మారతాను, నా వృద్ధాప్య కాలంలో నేను ఏదో రోజు మరి మారింది మరి నన్ను కూడా రక్షిస్తాడనేది వ్యంగ్యమైనటువంటి మాటలు మరి క్రైస్తవ నిజంగా ఈ రోజు పలుకుతున్నవి. చాలా సిగ్గుచేటు. ఎందుకంటే దేవుడు రక్షణ కలిగించినటువంటి ఆ దొంగ కూడా మన క్వశ్చన్ వేసే స్థాయిలో మరి ఈ రోజు మనం ఉన్నాం. ఎందుకంటే బాప్తీసం లేనిదే ఆ మనిషి ఎలా వెళ్తాడు, మరి రక్షణ లేనిదే ఆ దొంగ ఎలా వెళ్తాడు అని చెప్పి మనకు మనమే క్వశ్చన్ చేసే స్థాయికి మరి ఈ రోజు క్రైస్తవం దిగజారిపోయింది. ఎందుకంటే నలభై దినాలు దేవుళ్ళో గడపాలా? ఎక్కడైనా రాసి పెట్టిందా? ఎందుకు ఈ నలభై దినాలు? ఇదేమన్నా ఆచారమా? ఈ నలభై దినాల్లో ఉన్నటువంటి మర్మం ఏమిటి? ఈ నలభై దినాలు దేవుడికి ఏమైనా ఇష్టమా? దేవుడు అని చెప్పాడా? మీరు నలభై రోజులు ఇక్కడ ప్రార్థన చేయండి, మీరు నలభై రోజులు ఇక్కడ ప్రార్థన చేస్తే దేవుడు మీకు మీరు అడిగినటువంటి కోరికలు తీరుస్తాడు అని మీకు చెప్పాడా అని చెప్పి ఒక వ్యంగ్యమైన మాటలు నిజంగా ఈ రోజు క్రైస్తవం పలకటం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ఈ నలభై దినాల్లో ఎవరైనా ఇక్కడ ప్రార్థనకు వచ్చిన వాళ్ళు ఎవరైనా, ఇదిగో దేవా నాకు ఇది కావాలి, దేవా తండ్రి నాకు కావాలి, ఇదిగో నాకు ఇది కావాలని చెప్పి ఈ నలభై రోజుల్లో ఎవరైనా దేవుణ్ణి ఏమన్నా అడిగారా?
అడిగింది ఏమిటి? అయ్యా నువ్వు నా సిలువలో నా కోసం ప్రాణం పెట్టేవయ్యా, ఇదిగో సిలువలో నా కోసం రక్షణ ఇచ్చేవయ్యా, ఇదిగో ఆ రక్షణ గుర్తుకయ్యా ఈ నలభై రోజులు ఇదిగో నా శరీరాన్ని నేను నలగొట్టుకొని, ఈ నలభై రోజులు ఇదిగో నా మనసును నేను నలగొట్టుకొని, ఈ నలభై రోజులు ఇదిగో నేను చేసిన పాపాలను నీ నీ సన్నిధిలో ఒప్పుకొని ప్రభు నాయన నిత్యం నీతో గడుపుతానని చెప్పి ఒక వాగ్దానం చేసి ఈ నలభై రోజులు మరి నీ దైవ సన్నిధిలో గడుపుతున్నా. దీన్ని నీకు నిజంగా దేవుడు బయలుపరిచాడా? బయలుపరిచాడు. ఎందుకంటే నువ్వు ఎక్కడైతే మరి నీ శరీరాన్ని నలగొట్టుకొని, నీ ఆత్మను నలగొట్టుకొని, నువ్వు దేవుని సన్నిధిలో నీ యొక్క బలహీనతను మరి ఆ దేవుని సన్నిధిలో ఆ రక్షణ గురించి చెప్పినప్పుడు నిజంగా దేవాది దేవుడు మరి రక్షిస్తూనే ఉంటాడు. ఎవరు ఇక్కడ నలభై రోజుల్లో అయ్యా మాకు ఇది కావాలి, ఇదిగో మాకు ఈ పంట పొలాలు కావాలి, ఇదిగో మాకు ఈ బిడ్డలు కావాలి, ఈ ఇదిగో ప్రభువా ఇదిగో మాకు ఈ కోరికలు కావాలి అని ఎవరు ఈ నలభై రోజుల్లో దేవుణ్ణి అడగల. అడిగేది ఒక్కటే, అయ్యా నా పాపముల కోసం నేను మోయాల్సినటువంటి సిలువను, ఇదిగో నా నా రక్షణ కోసం నేను మోయాల్సినటువంటి సిలువను మరి నేను మోసావని చెప్పి ఆ నలభై రోజులు ఆ దేవాది దేవునికి మరి తన ప్రియకుమారుని పంపించాడు. కాబట్టి దాన్ని గుర్తుగా ఈ నలభై రోజులు మరి ఆ దైవ సన్నిధిలో, ఎందుకంటే జారిపోయే గుణం, ఇంతలో మనం అంతలో జారిపోయే గుణం, గడప దాటితే జారిపోయే గుణం, దేవుని సన్నిధిని దాటితే జారిపోయే గుణం, జారిపోయే గుణం కాబట్టి ఎప్పటికప్పుడు మనం గద్దిస్తూ మనం లోపరుచుకుంటూ మన యొక్క ఆత్మని నలగొట్టబడుతున్న ఆ దేవాది దేవుణ్ణి నలభై రోజులు మరి వేడుకొనడానికి ఇక్కడికి వచ్చాం. కానీ ఇక్కడ ఏ పాపక్రియం చేయడానికి, ఏ ఆచారాలు పాటించడానికి, ఏ విగ్రహారాధన చేయడానికి, ఎక్కడ ఎక్కడ ఏది చేయడానికి నలభై రోజులు దైవ సన్నిధిలో పూనుకోవాలా. నలభై రోజులు ఆయన శిలువ మరణం గురించి ధ్యానించుకున్నావే తప్ప వేరే విషయాలు ఇక్కడ చర్చించుకోలేదు. ప్రియ సంగమా, ఒకటే దేవుని ఆలయంలో జరిగేది దేవుని కార్యములే, దేవుని సన్నిధిలో దేవుని కార్యములే. ఆయన మన కోసం చేసినటువంటి అద్భుతాలు, ఆయన మన కోసం చేసినటువంటి మరి తన ప్రాణ త్యాగం గురించి నిత్యం మనం ఇక్కడ కోరుకుంటామే తప్ప ఇక్కడ ఎలాంటి ఆచారాలు, ఎలాంటి మరి అన్య సంబంధమైనటువంటి పనులు ఇక్కడ జరగదు. ప్రియ సంగమా, ఇక్కడ ఒకటే, ఈ దొంగ మరి ఇద్దరు దొంగలు కుడి వైపున ఒకరు, ఎడమ వైపు ఒకరు ఉన్నారు. ఎందుకంటే ఒకరు సామాజికంగా దొంగతనం చేయబడిన వారు, ఒకరు రాజకీయంగా మరి నింద మోపిన వారు. మరి ప్రభువైనటువంటి యేసుక్రీస్తు యొక్క నింద ఏమిటంటే ఈయన రా ఈయన రాజకుమారుడు అని చెప్పుకుంటున్నాడు, ఇదిగో ఈయన ఎవరు పన్నులు కట్టలేని చెప్పి ఒక రాజద్రోహం వేశారు. వారి మీద ఉన్నటువంటి విషయం ఏమిటంటే మరి వారు ఇద్దరు గజ దొంగలు, బందిపోటు, ఎన్నో హత్యలు చేశారు, ఎంతమంది దోచుకున్నారు, ఎంతో మంది ఇదిగో స్త్రీలు సరసపడ్డవారు కాబట్టి వారు వారి మీద దొంగతనం మోపింది కాబట్టి వారు మరి ఆ దైవ సన్నిధిలో మరి మరి ఆ వారిని మరి ఆ సిలువ మోయటం జరిగింది. కానీ ఇక్కడ వారి ఇరువురు మధ్యలో మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని నిజంగా శిలువ మరణం చేయటం ఇది సుమారు ఏడు వందల ఎనభై సంవత్సరాలు మరి యెషయా ప్రవక్త ద్వారా ముందుగానే దేవుడు బయలుపరిచాడు. ముందుగానే దేవుడు మరి ఆ ప్రవక్త ద్వారా తెలియపరిచాడు, ఏదో ఒక మనిషి వస్తాడు, ఇద్దరి మధ్య వేలాడదీయబడతారు, మరి అన్ని వారిలో మరి ఆ మనిషి యొక్క మరి పాపము, మరి ఆ మనిషి యొక్క మరి జీవితము, మరి ఆ మనిషి యొక్క త్యాగము మరి మన పాపముల కోసం మరి అతను సిలువ వేయబడతాడని చెప్పి యెషయా ప్రవక్త మరి దాదాపు ఇరవై సుమారు ఏడు వందల ఇరవై సంవత్సరాల క్రితమే మరి యెహోవా దేవుడు మరి బయలుపరిచున్నాడు. మరి అలాంటి ఇద్దరు దొంగలు, కుడి వైపున ఒకరు, ఎడమ వైపున ఒకరు, మరి వారు ఇరువురు చేసింది దొంగతనమే, మోపబడింది దొంగతనమే, వారి శిక్ష ఇద్దరికి సిలువ మరణమే. కానీ ఎడమ వైపు ఉన్నటువంటి దొంగ మరి ఆయన మాటలు చాలా వ్యంగ్యంగా, దేవునికి అసహ్యంగా, దేవుణ్ణి మరి ఎగతాళి చేసే మాటలుగా, ఎందుకంటే మరి అక్కడ ఉన్నటువంటి మరి సద్దుకేయులు, అక్కడ ఉన్నటువంటి మరి పరిచార్యులు, అక్కడ ఉన్నటువంటి మరి శాస్త్రులు, వీళ్ళందరూ అయ్యా నువ్వు దేవుడు కుమారుడు అయితే, అయ్యా నువ్వు రాజు అయితే నిన్ను నువ్వు రక్షించుకో, మరి నువ్వు రక్షించుకో రక్షించుకో అని వాడు వీడు వాడు వీడు అని చెప్పి ఆ దేవాది దేవుణ్ణి మరి ఆయన ప్రియ కుమారుని మరి ఎగతాళి ఏకాయం చేస్తుంటే ఆ మాటలను పట్టుకొని మరి రెండో అక్కడ ఉన్నటువంటి ఎడమ వైపు ఉన్నటువంటి దొంగ కూడా మరి అదే మాటలు పలుకుతున్నాడు. అయ్యా నువ్వు నువ్వు దేవుని కుమారుడు అయితే నువ్వు నువ్వు రక్షించుకొని నన్ను రక్షించు, నువ్వు నువ్వు రక్షించుకొని కింద ఏదైతే మరి మాట్లాడుతున్నారో అదే మాటలో పలికేడు. కానీ మరి ఆ యొక్క దేవుని కుమారుని యొక్క మర్మ రహస్యమును అతను పొందలేకపోయాడు. అలాగే మరి రెండవ దొంగ, ఈ దొంగ అక్కడ ఉన్నటువంటి మొదటి దొంగని
హెచ్చరిక చేసి మరి ఒక సాక్ష్యం చెబుతున్నాడు. ఆ దేవత
దేవుని గురించి ఒక సాక్ష్యం చెబుతున్నాడు. అరే ఎదవా, అరే దొంగ,
నువ్వు నేను ఈ శిక్ష అనుభవించటం సబబేరా? ఆయన ఏ తప్పు చేయలేదు, ఏ అపరాధం చేయలేదు, మరి ఆయన సిలువలో సిలువ వేయబడటం అది చాలా హేయమైన చర్యరా అని చెప్పి ఆ దొంగని హెచ్చరించి ఒక సాక్షి జీవితం కలిగి ఒక సాక్ష్యం ఆ దొంగ మరొక దొంగకు చెప్తున్నాడు.
అప్పుడు ఆ దొంగ నిజంగా ఆయన పలికినటువంటి ఆ మాటలు, పలికింది ఒక చిన్న మాట అయినా ఆ మాటల్లో చాలా చాలా మర్మాలు దాగి ఉన్నాయి. అతను పలుకుతున్నటువంటి మొట్టమొదటి మాట, యేసు రక్షకుడా. అప్పటి వరకు కింద ఉన్నటువంటి శాస్త్రులు, పరిచయులు, సద్దుకేయులు, బోధకుడా,
ఆయన తోట ఉన్నటువంటి ఇస్కరియోతు యూదా కూడా ఏ రోజు యేసు అని పలకల. ఆయన పలికిన మాట బోధకుడా. కానీ ఈ దొంగ సిలువలో పలికినటువంటి మొట్టమొదటి మాట యేసు అని ప్రేమగా, చాలా ప్రేమగా రక్షకుడా అని చెప్పి ఆ దొంగ ఆ యేసుక్రీస్తు పట్ల తన ప్రేమను వ్యక్తపరుస్తున్నాడు. అలాగే నీవు నీ రాజ్యములోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోము. ఈ మాటల్లో బైబిల్ మొత్తంలో ఇమిడినటువంటి ఆ నిరీక్షణ, ప్రేమ, విశ్వాసం లేదా నమ్మకం, మరి ఇవన్నీ ఆ చిన్న మాటలో దాగి ఉన్నాయి. ఎందుకంటే ప్రేమగా యేసు అని రక్షకుడా అని చెప్పి ఆయన ప్రేమగా పిలిచి, మరి నీ రాజ్యములో నన్ను గుర్తు చేసుకో. ఒక నమ్మకం, ఒక విశ్వాసం. ఆయనకు ఒక రాజ్యం ఉండింది. ఆ రాజ్యంలో మరి ఎలాంటి పాపం ఉండదు. ఆ రాజ్యంలో ఎలాంటి మరి నిందలు ఉండవు. ఆ రాజ్యంలో ఎలాంటి ఆకలి దుప్పులు ఉండవు. ఆ రాజ్యంలో మరి ఎలాంటి మరి సాతాను క్రియలు ఉండవు. ఆ రాజ్యంలో నిత్యం మరి ఆ రోజు ఏదెను తోటలో దేవుడు ఎంత అపురూపంగా ఉంచాడో అలాంటి రాజ్యంలో ఒక నమ్మకం, ఒక విశ్వాసంతో నీ రాజ్యంలో నన్ను గుర్తు పెట్టుకోమని మరి ఆ దేవాది దేవుణ్ణి అడుగుతున్నప్పుడు మరి ఆ మాటల్లో ప్రేమ సాక్ష్యం కలిగి మరి ఆ దొంగతోటి ఆయన ఏ తప్పు చేయలేదని ఆ రోజు మరి ఆ దొంగతోటి ఒక సాక్షిగా మరి యేసు అను ఒక ప్రేమగా మరి ఈ రాజ్యం ఉందని ఒక నమ్మకం, ఒక విశ్వాసంతో మరి అయ్యా నేను నిరీక్షిస్తాను, ఒక్కసారి గుర్తు చేసుకోయా, నీ రాజ్యంలో నన్ను చేర్చుకోమల్లా ఒక్కసారి అయ్యా అవకాశం ఉంటే, అయ్యా నేను దొంగని, అయ్యా నేను పాపిని, ఇది నా సబబే, కానీ ఏ పాపం చేయలేదు, ఏ అయ్యా నువ్వు ఎలాంటి దోషం చేయలేదు, ఒక్కసారి నన్ను గుర్తు చేసుకోయ్యా. ఆ ప్రేమ హేబెలు దేవుడి మీద చూపించినటువంటి ప్రేమ, ఆ నమ్మకం, ఆ విశ్వాసం, ఆ నమ్మకం, ఆ విశ్వాసం మోషే, ఆ నమ్మకం, ఆ విశ్వాసం అబ్రహాము అన్నా చూపించినటువంటి నమ్మకం. అయ్యా పిల్లలు లేనప్పుడు అబ్రహాము మరి ఇచ్చినప్పుడు తన వంద సంవత్సరాలు, తొంభై సంవత్సరాలు మరి ఆ వయసులో మరి పిల్లలు కలుగుతారనే ఒక నమ్మకంతో, అయ్యా నాకు పిల్లలు లేరు అని అన్న మరి దేవుని సన్నిధిలో మరి వేడుకున్నప్పుడు ఆ నమ్మకం, ఆ విశ్వాసంతో మరి అతని పిల్లలు పెరిగింది. మరి అలాగే మరి అంత గూఢమైనటువంటి మరి నమ్మకం, విశ్వాసం, ప్రేమ, నిరీక్షణ ఇవన్నీ ఆ మాటల్లో దాగి ఉన్నాయి. కాబట్టి మరి వెంటనే
ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా ఆ దొంగ పలికినటువంటి తర్వాత వెంటనే నేడు నువ్వు కూడా నాతో పరదేశిలో ఉందువని మరి దేవాది దేవుడు రెండో మాటగా, రక్షణ మాటగా మరి సెలవిచ్చున్నాడు. ఇంకా చెప్పాల్సింది చాలా ఉందమ్మా. పరదేశి అది ఎలా ఉంటుంది? ఆ పరదేశిలో మరి మనం చేయాల్సిన పనులు ఏమిటి? ఆ పరదేశిలో వెళ్ళాలంటే మనం ఈ జీవితంలో ఎలా చేయాలి? ఆ పరదేశి ఎలా ఉంటుంది అనే విషయాలు మరొకసారి అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా చెప్తానమ్మా. ఇంతటి చక్కటి మరి ఈ సిలువ ధ్యానంలో ఈ శుభ శుక్రవారం నిజంగా ఎందుకంటే ఎందుకంటే ఆయన మనందరి పాపం కోసం మరి వేదన పడుతున్నటువంటి సమయం. ఈ సమయంలో ఆయన పలికినటువంటి మాటలు నిజంగా మీ మధ్య పంచుకోవటం నాకు దేవుడిచ్చినటువంటి మంచి మరి నమ్మకం, విశ్వాసం అని నమ్మచ్చు. ఆ దేవాదేవునికి మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మూడో వాక్యం, నిర్గమకాండము.